హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే కట్టెల పొయ్యి మీద అయితే ఈరోజు చేపల కూర అయితే వండుకుంటున్నామండి. సండే సండే స్పెషల్ చేపలు చేపల పులుసు. ఇదైతే వాలగ చేప అండి. వాలగ చేప శుభ్రంగా క్లీన్ చేసుకుని కట్ చేసుకుని పెట్టుకుని పొయ్యి మీద అయితే బాండి పెట్టి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసేసి అందులో కట్ చేసిన చేప ముక్కలు కూడా వేసేసి కొంచెంసేపు మగ్గనిద్దామండి. మగ్గనిచ్చాక దీంట్లో కొంచెం కల్లుప్పు, కొంచెం ఇలాగ పైకి కిందకి ఎగరేసుకుంటే ముక్క కదలకుండా ఉంటుందండి. ఇలా చేసి దీంట్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం, చేప ముక్కలకు పట్టేంత కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూర అయితే. ఈ చేపలు అయితే క్లీనింగ్ మా అమ్మ చేసిందండి, బాగా చేసింది క్లీన్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి
వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.